హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటూ ఈరోజైతే మా చెల్లె కూతురు saari function కి వెళ్తున్నామండి. మా అక్క చెల్లెళ్ళమందరం చాలా రోజుల తర్వాత కలుసుకున్నామండి. చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజంతా చాలా హ్యాపీగా గడిచిపోయింది. ఉదయాన్నే లేవగానే ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకొని ఇడ్లీ చేశానండి పొద్దున్నే. పిల్లలు మా వారితో రెడీ అవుతున్నారు. నేనైతే వాళ్ళకైతే టిఫిన్ పెడుతున్నానండి. టిఫిన్ పెట్టేసి అందరం తినేసి మెత్తని దూది లాంటి ఇడ్లీలండి. ఇడ్లీలు మెత్తగా రావాలంటే ఒక కప్పు మినపప్పుకి 3 కప్పుల ఇడ్లీ రవ్వ వేస్తే చాలా మెత్తగా వస్తాయండి. చాలా చాలా బాగుంటాయి. చూడండి ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా మృదువుగా ఉన్నాయో. మేమైతే ఇడ్లీ తినేసి రెడీ అయి బయలుదేరాము. ఇక్కడ నుండి మాకైతే 30 నుండి 40 నిమిషాలు పడుతుందండి మా ఊరికి వెళ్ళడానికి. పిల్లలు, నేను, మా వారు అందరం అయితే బైక్ మీద బయలుదేరాము. నిజానికి చాలా రోజుల తర్వాత మా అక్క చెల్లెళ్ళం కలుసుకుంటున్నాము. నాన్న వాళ్ళు నలుగురు అన్నదమ్ములండి, ముగ్గురు అక్క చెల్లెళ్ళు. అంటే మా నాయనమ్మకి నలుగురు కొడుకులు, ముగ్గురు బిడ్డలు అన్నమాట. మేమందరం చాలా పెద్ద ఫ్యామిలీ అండి అమ్మ వాళ్ళది. ప్రొద్దున్నే బయలుదేరాం కదా, ఎండ అంతగానం ఏమీ లేదండి. ఇప్పుడిప్పుడే అందరూ పొలాలలో నాట్లు వేస్తున్నారు. ఇక్కడ చూడండి మా ఊరు అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. ఏ కోరిక కోరినా తప్పకుండా నెరవేరుతుంది. ఇక్కడ రోడ్లు అయితే ఇప్పుడే కొంచెం రిపేర్ అయితే చేస్తున్నారు. మా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చూడండి పచ్చని పొలాలు, చల్లగా వీచే స్వచ్ఛమైన గాలితో ఊర్లోకి వస్తే చాలా ప్రశాంతంగా మనసుకు హాయిగా అనిపిస్తుంది కదండి. అంతే కదా, మీరు ఎవరైనా కూడా టౌన్లో ఉన్నప్పుడు పల్లెటూరులోకి వస్తే ఆ ఆనందమే వేరే రకంగా ఉంటుంది కదా. నాకైతే నిజంగా అలాగే అనిపిస్తుందండి.
ఇప్పుడే కొంతమంది అయితే వరి నారు అయితే పోసారు, కొంతమంది అయితే నాట్లు వేశారు. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. మనందరం రైతు బిడ్డలమే కదా. మా అమ్మ వాళ్ళు కూడా వ్యవసాయం చేస్తారండి. రైతు 6 నెలలు కష్టపడి దేశానికి ఆహారాన్ని అందిస్తాడు. అలాంటి రైతు ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుందాం. మా ఊరికైతే వచ్చేసామండి మేము. చూడండి మా ఊర్లో ఎంత ఆహ్లాదకరంగా ఉందో వాతావరణం. మేమైతే ముందుగా మా ఇంటికి అయితే వెళ్తున్నాము. మా ఇంటికి వెళ్ళి అక్కడ నుండి మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తాము. చూడండి మా ఇంట్లో చామంతి పూలు ఎంత బాగా ఉన్నాయో, చూస్తుంటే మనసుకు చాలా హ్యాపీగా ఉంది. మా ఇంటి దగ్గర నుంచి అత్తమ్మని తీసుకొని అయితే మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ చూడండి, ఇది మా చెల్లి వాళ్ళ కూతురు సిరి అండి. మేమైతే అందరం పలహారాలు పట్టుకొని అయితే మా చెల్లి కూతుర్ని తీసుకొని వెళ్తున్నాము బుట్టలతో. మా అక్క చెల్లెలం అందరం చూడండి ఎంత హ్యాపీగా ఉన్నామో. చాలా రోజులైంది కదా, మేమైతే చాలా సంతోషంగా ఉన్నాము.
అమ్మ వాళ్ళది పెద్ద ఫ్యామిలీ అని చెప్పాను కదండి. నాన్న వాళ్ళు నలుగురు అన్నదమ్ముళ్ళు, అత్తమ్మ వాళ్ళు ముగ్గురు అండి. ముగ్గురు మేనత్తలు, ముగ్గురు బాబాయిలు. నాకు నాన్నే పెద్దవాడండి. నాన్న పెద్ద అయినా కూడా నాన్న సంతానమైన నేను, మా తమ్ముళ్ళు ఇద్దరు అందరికంటే చిన్న అండి. మా బాబాయిల పిల్లల కంటే, మేనత్తల పిల్లల కంటే కూడా మేము చాలా చిన్న వాళ్ళము. నాన్న పెద్ద అని చెప్పాను కదా. నాన్నకి నేను, మా తమ్ముళ్ళు, అలాగే రెండో బాబాయికి ఇద్దరు కొడుకులు అన్నట్టు నాకు అన్నయ్యలు, మూడో బాబాయికి ఇద్దరు కొడుకులు ఒక కూతురు, అంటే నాకు ఇద్దరు అన్నయ్యలు ఒక అక్క. నాలుగో బాబాయికి నలుగురు కూతుర్లు, అందులో ఇద్దరు నాకంటే పెద్దవారు, ఇద్దరు నాకంటే చిన్నవాళ్ళు. ఇక్కడ ఫంక్షన్ జరిగేది చిన్న బాబాయి మూడో కూతురి కూతురు అన్నమాట. చిన్న బాబాయ్ మూడో కూతురు నాకు చెల్లి అవుతుందండి. ఇంకా మా చెల్లె గురించి చెప్పాలంటే తనతో బాండింగ్ నాకు చాలా చాలా ఎక్కువగా ఉండేది చిన్నతనంలో. నాకు తనకి 21 రోజుల తేడా అండి. నేను పుట్టిన 21వ రోజు, అంటే నా 21వ రోజు నాడు తను పుట్టిందంట. ఇక మా చెల్లికి నాకు ఉన్న చిన్ననాటి జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటే, చిన్నతనంలో ఊర్లోనైనా స్కూల్లోనైనా మమ్మల్ని ఇద్దరిని చూస్తే ఒకరి పేరుని ఇంకొకరికి పెట్టి పిలిచేవారండి. అంటే ఇద్దరం ఒకేలాగా ఉండేవాళ్ళం. స్కూల్కి వెళ్తే ఇద్దరం ఒకే బెంచీలో కూర్చునే వాళ్ళం. ఇంటికి వస్తే ఇద్దరం ఒకే మంచంలో పడుకునే వాళ్ళం, ఒకే కంచంలో తినేవాళ్ళం. అంత క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉందండి మా చెల్లికి నాకు. నిజంగా ఆ చిన్ననాటి రోజులు గుర్తు చేసుకుంటే చాలా తీయగా ఉంటాయి. ఇప్పుడుకి ఒక్కొక్కసారి మా చెల్లి నేను మాట్లాడుకునే వాళ్ళం. చిన్నప్పుడు మేము చేయని అల్లరి పని లేదు. స్కూల్కు హాలిడేస్ వస్తే ఇద్దరం ఆడుకునే వాళ్ళం. సమ్మర్లో మామిడి తోటకి వెళ్ళి మామిడికాయలు కోసేవాళ్ళం. చాలా సరదాగా గడిచిపోయేదండి చిన్నప్పటి రోజులు. మా అక్క చెల్లెళ్ళం అందరము సమ్మర్ హాలిడేస్లోనైనా హాలిడేస్ వచ్చినా కూడా మా పొలం దగ్గరికి వెళ్ళి చాలా హ్యాపీగా ఆడుకునే వాళ్ళం. నిజంగా ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు అని అనిపిస్తుంది. మా చెల్లి నేను ఇద్దరం కొట్టుకునే వాళ్ళం, తిట్టుకునే వాళ్ళము, అన్నీ చేసుకున్నా కూడా మళ్ళీ ఇద్దరం మాట్లాడుకోకుండా మాత్రం ఉండలేకపోయామండి. అంత బాండింగ్ ఉంది మా మధ్యలో. నిజంగా చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాము. కనీసం ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఇలాంటి ఒక రోజు వచ్చినప్పుడైనా కూడా అందరితో సరదాగా హ్యాపీగా గడిపి ఆ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకొని మనందరం సంతోషంగా ఉంటేనే కదా ఇంతకంటే కావాల్సింది ఏముందండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.